తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. అనగనగా ఒక రామం ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి విజయలక్ష్మి అవధానుల గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
మధ్యలో టెలిఫోన్ ఆపరేటర్ గొంతు వినిపించింది. మీరు బుక్ చేసిన సమయం అయిపోతోంది సార్, సమయం పొడిగించమంటారా? అవతల మేనేజర్ ఆ ఆపరేటర్కి జవాబు చెప్పేలోపలే రామం గబగబా అన్నాడు. సమయం పొడిగించమని చెప్పండి సార్, మీకు మరొక విషయం చెప్పాలి అన్నాడు. సరే, సమయం పొడిగించండి. అవతల నుండి జీఎం గొంతు వినిపించింది. చెప్పండి శాస్త్రి, ఏమిటి ఏదో విషయం చెప్పాలన్నారు? మొన్న పిక్నిక్కి అయిన ఖర్చుకి బిల్ పెడతాను సార్, మీరు ఆ ఖర్చుని రీఇంబర్స్ ఇస్తారని ఆశిస్తాను. ఇదేనా మీరు చెప్పవలసినది? సరే, ఇంకా కాల్ ముగించమని చెప్తాను అంటూ ఆపరేటర్ కాల్ ఎండ్స్ here అన్నాడు. క్లిక్ మన్న శబ్దంతో కనెక్షన్ కట్ అయిపోయింది. హెడ్ క్వార్టర్ వాళ్లతో ఫోన్లో సంభాషణ అయిపోయాక రామ్ సైటుకు వెళ్ళిపోయి అక్కడి పనిలో పూర్తిగా నిమగ్నం అయిపోయాడు. ఫోన్ సంభాషణ గురించి పూర్తిగా మర్చిపోయాడు. సాయంత్రం ఇంటికి వెళ్ళబోతున్నప్పుడు రామం భాస్కర్ని, వేణుని, సుధాకర్ని పిలిచి మర్నాడు పొద్దున్న సైటుకు వెళ్ళబోయే ముందు ఒకసారి ఆఫీస్కు రమ్మని, కొంచెం మాట్లాడాలని, మాటలయ్యాక సైటుకు వెళ్ళవచ్చు అని చెప్పాడు. తమతో పాటు ఆఫీస్ ప్యూన్ గట్టయ్యని, ఆఫీసు క్లర్క్ మల్లేష్ని, గెస్ట్ హౌస్ వంట మనిషి యాదగిరిని, రోజు రామగుండం ఆఫీస్కు వెళ్ళి టపా తీసుకురావడం, అక్కడికి టపా ఇవ్వడం చేసే శంకర్ని కూడా తమతో పాటు తీసుకురమ్మని చెప్పాడు. ఆ రోజు సాయంత్రం వేణుగోపాల్తో క్యారం ఆడడానికి వచ్చినప్పుడు రామం వేణుని అడిగాడు. చూడు వేణు, నిన్ను ఇక్కడికి పనిష్మెంట్ మీద బదిలీ చేశారని నాతో చెప్పావు కదా, ఇక్కడ ఇంకెవరితోనైనా చెప్పావా? లేదు సార్, చెప్పలేదు. ఎందుకలా అడుగుతున్నారు? మరేం లేదు, పొద్దున్న హెడ్ క్వార్టర్ నుండి ట్రంకాల్ వచ్చింది. రేపొద్దున్న ఆఫీస్లో దాని గురించే మాట్లాడతాను. నువ్వు నీ పనిష్మెంట్ విషయం ఎవరితోనూ చెప్పనవసరం లేదు. అయినా అది పనిష్మెంట్ అని ఎక్కడా ఆఫీస్ రికార్డుల్లో కూడా లేదు కదా. సరే సార్ అన్నాడు వేణు. మర్నాడు పొద్దున్న అందరూ ఆఫీస్లో కలుసుకున్నప్పుడు రామం మాట్లాడడం మొదలెట్టాడు. చూడు భాస్కర్, వేణు, మొన్న పిక్నిక్ అయింది కదా, దానికి ఎంత ఖర్చయిందో వివరంగా మీ ఇద్దరూ కలిసి ఒక బిల్లు తయారు చేయండి. హెడ్ క్వార్టర్ వాళ్ళకి సబ్మిట్ చేద్దాం చెప్పాడు రామం. కానీ ఖర్చులు మనమందరం కలిసి పెట్టుకుందాం అనుకున్నాం కదా సార్, ఆశ్చర్యంగా అడిగాడు భాస్కర్. అవును, ముందు అలాగే అనుకున్నాను. కానీ ఇవాళ హెడ్ క్వార్టర్ వాళ్ళతో ఫోన్లో మాట్లాడాక నా ఉద్దేశం మార్చుకున్నాను అంటూ ఆవేళ హెడ్ క్వార్టర్ వాళ్లతో జరిగిన సంభాషణ అంతా చెప్పాడు రామం. నిజానికి మనం పెట్టినది చాలా తక్కువ ఖర్చు.
ఆఫీస్ వాళ్ళు రీఎంబర్స్ చేసేంత పెద్ద ఖర్చు కాదు. కానీ ఆఫీస్ పనులు ఇంకా సమర్థవంతంగా అవ్వాలంటే ఇలాంటి ఖర్చులు కూడా తప్పనిసరి అని అక్కడ ఆఫీస్ వాళ్ళకి తెలియాలి. అందుకే బిల్లు పెట్టమన్నాను. మీరన్నది కరెక్ట్ సార్ అన్నాడు అండర్ మేనేజర్. ఒకవేళ పని సరైన సమయంలో విజయవంతంగా పూర్తి అయితే ఇక్కడ పనిచేసిన వారు అందరికీ ఒక స్పెషల్ ఇంక్రిమెంట్ ఇచ్చే దిశగా మనం కంపెనీ వాళ్ళను ఒప్పించాలి. ఎందుకంటే మనం పూర్తి ప్రతికూల పరిస్థితుల్లో పనిచేస్తున్నాం. ఒకవేళ స్పెషల్ ఇంక్రిమెంట్ ఇవ్వడం అన్నది కంపెనీ నిబంధనలకు వ్యతిరేకమని వాళ్ళు ఒప్పుకోకపోతే కనీసం కొంత డబ్బు బోనస్గానైనా ఇవ్వడానికి ఒప్పిద్దాం. నా తరపు నుండి నేను అన్ని ప్రయత్నాలు చేస్తాను. మీ తరపు నుండి కూడా మీరు నాకు మద్దతుగా ఉంటే చాలు. అప్రయత్నంగా వేణు చప్పట్లు కొట్టాడు. తర్వాత మిగిలిన వారిని చూసి సిగ్గుపడి ఆపేశాడు. అంతకంటేనా సార్? తప్పకుండా మన వంతు సహకారం అందిస్తాం. కానీ ఒకవేళ అంటూ ఆగిపోయాడు అండర్ మేనేజర్ సుధాకర్. నాకు అర్థమైంది సుధాకర్ గారు, మీరు ఏం అడగబోతున్నారో. ఒకవేళ వాళ్ళు ఇచ్చిన సమయానికి ప్రాజెక్ట్ పూర్తి కాకపోతే వాళ్ళు మనకు పనిష్మెంట్ ఇచ్చే అధికారం లేదు. అప్పుడు హెడ్ క్వార్టర్ వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో నాకు తెలుసు. సమాధానం నేను చెప్పుకుంటాను. కానీ పని అయిపోతుందనే నమ్మకం నాకు కుదురుతోంది. అలా అయిన పక్షంలో ఇది మన ఉద్యోగ పర్వంలో ఒక గర్వపడే మైలురాయిగా నిలిచిపోతుంది అన్నాడు రామం. వింటున్న అందరి మొహాల్లోనూ ఉద్వేగం నిండింది. ఇంకొక విషయం, ఇక్కడ తవ్వకం పనులు చేస్తున్న కార్మికులు అందరూ క్యాజువల్ లేబర్, అంటే కంపెనీ ఉద్యోగులు కారు, తాత్కాలికంగా పనికి తీసుకున్నవారు. వీళ్ళందరూ స్థానికులు. ఈ ప్రాజెక్టు పూర్తయ్యి బొగ్గు పొరలు కనిపించాక వాళ్ళని కంపెనీ పనిలోకి తీసుకునే దిశగా హెడ్ క్వార్టర్ వాళ్ళతో నేను మాట్లాడతాను. ఇది చాలా మంచి విషయం సార్, యాదగిరి ఉత్సాహంగా అన్నాడు. భాస్కర్, వేణు మీరిద్దరూ ఇక్కడ ఉండండి. మీతో కొంచెం ప్లాన్స్ విషయం మాట్లాడాలి. మిగిలిన వాళ్ళు వెళ్ళి వాళ్ళ పనులు చూసుకోవచ్చు అన్నాడు. భాస్కర్, వేణులు తప్ప మిగిలిన అందరూ వెళ్ళిపోయారు. వేణు, భాస్కర్, మొన్న సోమవారం నాడు మీరు సబ్మిట్ చేసిన ప్లాన్లో ఒక్క తప్పు కూడా లేదు. నాకు చాలా సంతోషం వేసింది అన్నాడు రామం నవ్వుతూ. ఇద్దరి మొహాలు వెలిగిపోయాయి. కానీ అంతకు ముందు 4 రోజుల క్రితం సబ్మిట్ చేసిన ప్లాన్లో కాస్త పెద్ద పొరపాటే జరిగింది. సొరంగం తవ్వే కోణం 4 డిగ్రీలు కిందికి వెళ్ళిపోయింది. అప్పుడు చేసిన ఆ పొరపాటు మొన్న సబ్మిట్ చేసిన ప్లాన్లో క్యారియాన్ అయిపోయింది. మొన్న సబ్మిట్ చేసిన ప్లాన్లో ఏ తప్పులు లేకపోయినా అంతకు ముందు తప్పు ఇందులోకి వచ్చేయడం వల్ల ఇది కూడా తప్పైంది. చిరునవ్వు చెదరకుండా అన్నాడు రామం. రామం మాటలు వినగానే ఇద్దరి మొహాలు పాలిపోయాయి. సార్, అయితే మొన్న సోమవారం పని మొదలెట్టినప్పుడు ఆ తప్పు ప్లాన్ ప్రకారమే తవ్వడం మొదలెట్టారా? ఆందోళనగా అడిగాడు భాస్కర్. లేదులే, నేనెందుకైనా మంచిదని మరొకసారి ప్లాన్ చెక్ చేసేసరికి ఆ తప్పు కనపడింది.
అది సరిచేసిన తర్వాతే పని మొదలైంది. అసలు మీ చేతే ఆ తప్పు సరిచేయిద్దాం అనుకున్నాను, కానీ మీరిద్దరూ అప్పుడు ఆఫీసులో కూర్చుని కొత్త ప్లాన్ గీస్తున్నారు. మిమ్మల్ని పిలిపించి ఆ తప్పు సరిచేయించి అప్పుడు పని మొదలెట్టాలంటే ఒకరోజు పూర్తిగా వృధా అయిపోతుంది. కానీ ఇప్పుడు మీకు ఆ తప్పు ప్లాన్ ఇస్తాను. మీరిద్దరూ కలిసి చర్చించుకొని ఆ తప్పు ఎక్కడైందో చూసి సరిచేయాలి. ఆ సరిచేసిన పాత ప్లాన్ ఆధారంగా మొన్న ఆఖరున వేసిన ప్లాన్ని మళ్ళా సరిచేయాలి. ఆ పనంతా ఇవాళే అయిపోవాలి. మీరిద్దరూ ఆఫీసు సమయం అయిపోయేలోపు చేస్తారో ఆఫీసు గంటల తర్వాత కూడా కూర్చుంటారో మీ ఇష్టం అన్నాడు రామం నవ్వుతూ. భాస్కర్ ఏదో చెప్పబోయి మానేశాడు. భాస్కర్, నువ్వు ఏం అడగబోతున్నావో నాకు తెలుసు. ఒకసారి నేను సరిచేసేసిన ప్లానుని మీ చేత మళ్ళీ ఎందుకు చేయించుతున్నానో అని కదూ నీ సందేహం. ఎవరైనా ఒక తప్పు చేస్తే దానిని వాళ్ళంతా వాళ్లే సరిచేస్తే వాళ్ళకి పని మరింత బాగా వస్తుంది. వెళ్ళి ఆ పాత ప్లాన్ సరిచేసే పని మొదలెట్టండి అన్నాడు రామం. ఇద్దరూ అక్కడి నుండి తమ సీట్ల వైపు వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత రామగుండానికి టపా చేరవేసే శంకరాన్ని పిలిచాడు రామం. చూడు శంకర్, సోమవారం నాడు నువ్వు రామగుండం వెళ్ళినప్పుడు అక్కడ ఆఫీస్లో మనం రాత్రి చేసుకున్న పిక్నిక్ గురించి చెప్పావా అని అడిగాడు. శంకర్ బిత్తరపోయి చూశాడు. ఏం సార్, చెప్పకూడదా? బిక్కమొహం వేసుకుని అడిగాడు. భలేవాడివే, ఎందుకు చెప్పకూడదు? మనమేమీ తప్పు చేయలేదు. మన సరదాలు స్నేహితులతో పంచుకోవడం తప్పులేదు చిరునవ్వుతో అన్నాడు రామం. అమ్మయ్యా అన్నట్లు చూశాడు శంకర్. నువ్వెళ్ళొచ్చు అన్నాడు రామం. శంకర్ వెళ్ళిపోయాడు. ఏం జరిగి ఉంటుందో రామానికి అర్థమైంది. రామగుండం ఆఫీసులో ఉన్న ఒక మేనేజర్ ఈ ప్రాజెక్ట్ని తన చేతిలోకి తీసుకుందుకి కొంత ప్రయత్నించాడు. అతని కుటుంబం రామగుండంలోనే ఉంటుంది. అక్కడ అతనికి అన్ని సౌకర్యాలతో ఉన్న కంపెనీ ఇల్లు ఉంది. ఒకవేళ ప్రాజెక్ట్ బాధ్యత తీసుకున్నా గోదావరి ఖనిలో వచ్చి ఉండక్కర్లేదు. హాయిగా రామగుండంలోని తన ఇంట్లోనే ఉంటూ రోజూ వచ్చిపోతూ ఉండొచ్చు. ఈ ప్రాజెక్టు అతని చేతుల్లో పూర్తి అయితే అతనికి చాలా త్వరగా ప్రమోషన్లు కూడా వస్తాయి. కానీ ఈ ప్రాజెక్టు అతనికి ఇవ్వకుండా జూనియర్ అయిన తనకు ఇచ్చారు. అప్పటి నుండి అతనికి తన మీద అసూయ ఉందని రామానికి తెలుసు. బహుశా అతనే హెడ్ క్వార్టర్ వాళ్ళకి ట్రంకాల్ చేసి ఈ పిక్నిక్ విషయం చెప్పి, చూసారా, ఒక జూనియర్కి పెద్ద బాధ్యత అప్పచెప్తే ఎంత బాధ్యతారహితంగా ఉంటారో అని రెచ్చగొట్టి ఉంటాడో. ఏ వ్యతిరేకతలు లేనప్పుడు తనను తాను నిరూపించుకోవడం అంత కష్టం కాదు. ఇప్పుడు ఈ వ్యతిరేకత వలన తనను తాను నిరూపించుకోవడం ఇంకా కష్టమవుతుంది. అయినా సవాళ్లు ఎదురైనప్పుడే కదా విజయం అసలు రుచి తెలుస్తుంది అనుకుంటూ నవ్వుకున్నాడు రామం.
ఆ రోజు సాయంత్రం రోజులా వేణు గోపాలంతో క్యారం ఆడడానికి రాలేదు. ఈరోజు ఈ వేణు ఆడడానికి రాలేదేమండి? అమ్మలు రామాన్ని అడిగింది. వేణుని భాస్కర్ని వాళ్ళు చేసిన పనిలోని ఒక తప్పుని రేపొద్దున్న ఆఫీస్కి వచ్చేలోపు సరిచేయమన్నాను. బహుశా వాళ్ళు ఇంకా ఆఫీస్లో పని చేసుకుంటున్నారనుకుంటాను అన్నాడు రామం. అమ్మలు వీధి వరండాలోకి వెళ్ళి కొంత దూరంలో ఉన్న ఆఫీసు షెడ్డు వైపు చూసింది. అక్కడ ఇంకా దీపాలు వెలుగుతున్నాయి. పాపం, ఆఫీస్ అయిపోయాక కూడా పనిచేస్తున్నారా అంది జాలిగా లోపలికి వచ్చి రామంతో. పిల్లా, అప్పుడప్పుడు మనుషులు తాము చేసిన తప్పులు తామే తెలుసుకుని దిద్దుకోవాలి. అప్పుడే వాళ్ళు మళ్ళా ఆ తప్పు చేయకుండా ఉంటారు. అంతేకాదు, పనిలో సామర్థ్యం కూడా పెరుగుతుంది. పద, నాకు టీ ఇస్తే ఇద్దరం వాకిట్లో కూర్చొని మాట్లాడుకుందాం అన్నాడు రామం నవ్వుతూ. ఇద్దరూ టీ గ్లాసులతో వెనకవైపు వరండాలో కూర్చున్నారు. 4-5 రోజుల క్రితం సర్వేయర్లు ఇద్దరూ ప్లాను గీయడంలో చిన్న తప్పు చేసిన విషయము, ఆ తప్పుని తాను సరిచేసిన విషయము అన్నీ అమ్మలకి చెప్పాడు రామం. అమ్మలకి కొంత అర్థమైంది, కొంత అవలేదు. పిల్లా, నీకు గుర్తుందా, మన పెళ్ళైన కొత్తలో చిరిమిరిలో నువ్వు స్వెటర్ అల్లడం నేర్చుకుంటూ ఒకసారి తప్పు చేసి అల్లిక విప్పబోతే అల్లిన స్వెటర్ సగం విడిపోయిన విషయం? రామం అడిగాడు. అబ్బో, మీకు బాగానే గుర్తుందే, ఆ విషయం నేనెలా మర్చిపోతాను అంది అమ్మలు నవ్వుతూ. ఇద్దరికీ ఆ చిరిమిరి విషయం గుర్తొచ్చింది. పెళ్ళైన కొత్తలో చలికాలం ఇంకా మొదలవకముందు, రేపు సెలవు రోజు మా స్నేహితుడు సిన్హా ఇంటికెళ్దాం, ఆవిడ దగ్గర నువ్వు స్వెటరు అల్లడం నేర్చుకుందువు గాని అన్నాడు రామం ఒకరోజు. అమ్మో, నాకింకా బాగా హిందీ రానేలేదు, మరి కొన్నాళ్ళయ్యాక వెళ్దాం బెంగగా అంది అమ్మలు. పర్లేదు, నీకు హిందీ బాగానే వచ్చింది. హిందీ వాళ్లతో మాట్లాడుతుంటే ఇంకా బాగా వచ్చేస్తుంది. వాళ్ళు చాలా మంచివాళ్ళు, మరేం పర్వాలేదు ధైర్యం చెప్పాడు రామం. అమ్మలు చాలాసేపు గునిసింది మర్నాడు వద్దని. కానీ రామం నవ్వుతూనే తోసిపుచ్చాడు. మర్నాడు మధ్యాహ్నం భోజనాలయ్యాక ఇద్దరూ బయలుదేరారు సిన్హా ఇంటికి. అక్కడికి 10 నిమిషాల నడక దూరమే వాళ్ళిల్లు. అమ్మలు బెంగ పెట్టుకున్నట్లు అక్కడేం జరగలేదు. సిన్హా భార్య దేవిక అమ్మలుని చెల్లెల్లా ఆదరించింది. అరగంటలోనే ఇద్దరూ స్నేహితులైపోయారు. వచ్చి రాని హిందీలో అక్కడక్కడా తెలుగు పదాలు కలిపేస్తూ అమ్మలు మాట్లాడుతుంటే ఆమె చిరునవ్వుతో తప్పులు దిద్దింది. అప్పటికే అమ్మలు గురించి కొని ఉంచిన ఊలుతో స్వెటర్ అల్లడం నేర్పడం మొదలెట్టింది. చాలా చురుకుగా త్వర త్వరగా నేర్చేసుకుంది అమ్మలు. ఆ రోజు ఇంటికి స్వెటర్ పుల్లలు ఊలు సంచిలో వేసి తీసుకెళ్తుంటే భలే ఉత్సాహంగా అనిపించింది అమ్మలకి. రోజు మధ్యాహ్నం భోజనం అయ్యాక దేవిక ఇంటికి వెళ్ళడం, అల్లడం నేర్చుకోవడం, రామం ఇంటికి వచ్చే సమయానికి ఇంటికి తిరిగి వచ్చేయడం చేస్తోంది అమ్మలు. స్వెటర్ అల్లికతో పాటు హిందీ మాట్లాడడం కూడా బాగా వచ్చేసింది అమ్మలకి.
స్వెటరు సగానికి పైగా పూర్తయింది. ఇప్పుడు రోజు దేవిక దగ్గరికి వెళ్లకుండా ఇంట్లోనే అల్లుకోసాగింది అమ్మలు. ఒకరోజు అల్లుతుంటే ఒకచోట తప్పు వచ్చింది. అంతకు మునుపు ఒకసారి అలాగే తప్పు వస్తే మళ్ళా విప్పి ఎలా సరిచేయాలో చెప్పింది దేవిక. ఇవాళ నేనే ఈ తప్పుని సరిచేస్తాను అనుకుంది అమ్మలు. అల్లిక విప్పడం మొదలెట్టింది. పొరపాటున గట్టిగా ఊలు లాగింది. అంతే, జరజరా ఊలు వచ్చేయడం మొదలెట్టింది. అల్లిన స్వెటరు సగానికి పైగా విడిపోయింది. 10 రోజులు కష్టపడి అల్లిన అల్లిక అలా ఊడిపోయేసరికి కళ్ళంట నీళ్లు తిరిగాయి అమ్మలకి. చచా, దేవికా దీది దగ్గరికి వెళ్ళవలసింది, నా బద్ధకం వల్ల అంతా పాడైపోయింది దుఃఖంగా అనుకుంది. సాయంత్రం ఆయన ఇంటికొచ్చి విడిపోయిన ఈ స్వెటర్ను చూసి ఏమంటారో అనుకుంటూ దిగులు పడింది. సాయంత్రం రామం ఇంటికొచ్చేసరికి దిగులుగా కూర్చున్న అమ్మలు కనిపించింది. ఎందుకలా ఉన్నావు పిల్లా అనునయంగా అడిగాడు రామం. కళ్ళంట జలజలా నీళ్లు రాలాయి అమ్మలకి. అరే ఏమైందమ్మా, అమ్మ గుర్తొచ్చిందా? కళ్ళు తుడుస్తూ లాలనగా అడిగాడు రామం. నేను అల్లిన స్వెటరు సగం విడిపోయింది దిగులుగా చెప్పింది. ఏది చూపించు. లోపల నుంచి తీసుకొచ్చి చూపించింది అమ్మలు. రామానికి అమ్మల్ని చూస్తుంటే విపరీతమైన జాలి వేసింది. పిచ్చి పిల్ల, ఈ మాత్రం దానికే కన్నీళ్లు పెట్టుకుంటావా? నీకేం, నువ్వు అతి సులభంగా మళ్ళీ అల్లేయగలవు అమ్మలు తల నిమురుతూ అన్నాడు రామం. అది కాదండి, మళ్ళా అంత దూరం దేవికా దీది దగ్గరికి వెళ్ళడానికి బద్దకించి నేనే సరిచేద్దామనుకున్నాను, వెళ్ళినా బాగుండేది. ఒక విషయం చెప్పనా పిల్ల, నువ్వు అలా దేవికా దీది మీద ఆధారపడకుండా నీ అంత నువ్వే తప్పు సరిచేద్దామనుకున్నావు కదా, అది నాకు చాలా నచ్చింది. నిజమేనా? ఒట్టు. కొంత విద్య నేర్చుకున్న తర్వాత మనం చేసే తప్పులకు మనమే బాధ్యత తీసుకోవాలి. అప్పుడే మనం చేసిన తప్పుల నుండి పాఠాలు నేర్చుకోగలం. నేను చెప్తున్నా చూడు, ఇక ముందు జీవితంలో స్వెటర్ అల్లుతున్నప్పుడు నువ్వు ఇటువంటి పొరపాటు చేయవు. అబ్బా, మీరెంత బాగా మాట్లాడతారండి. పెళ్లి చూపులలోనూ ఇలాగే మాట్లాడారు, అందుకే నాకు బాగా నచ్చారు. తీరా చెప్పాక సిగ్గుపడి అక్కడి నుంచి తుర్రుమంది అమ్మలో. ఏది మళ్ళా చెప్పు ఆ మాట అంటూ వెనకే వెళ్ళాడు రామం నవ్వుతూ. పిల్ల, ఒక పని చేద్దామా? రేపు నాకు సెలవే కదా, నేను వంట చేస్తాను. 2 పూటలకి కలిపి పులగం పచ్చిపులుసు చేసేస్తాను. హోటల్ నుండి ఇడ్లీలు తెస్తాను. నువ్వు విడిపోయిన ఆ స్వెటర్ను పూర్తి చేసేయి. నువ్వు స్వెటర్ అల్లుతున్నప్పుడు నేను చదువుకుంటాను. మీరెందుకు, ఆ పులగం ఏదో నేనే చేస్తాలేండి, ఆ తర్వాతే అల్లుకుంటాను. పోన్లే, ఇద్దరం కలిసి చేసుకుందాం రాజీకొచ్చాడు రామం. మరునాడు పొద్దున్న 8 గంటలకల్లా పనులన్నీ పూర్తి చేసుకుని అమ్మలు స్వెటరు పుల్లలు పట్టుకుని, రామం పుస్తకం పట్టుకుని గదిలో ఒకే చాప మీద కూర్చున్నారు. అప్పుడప్పుడు చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటూ మధ్యాహ్నం 3 గంటలకల్లా విడిపోయిన భాగమే కాక చేతుల దాకా అల్లేసింది అమ్మలు.
నా పాఠాలు కూడా అయిపోయాయోచ్ అన్నాడు రామం ఆనందంగా. ఇవాళ చేతుల దగ్గర ఎలా తగ్గించడమో, చేతులు ఎలా అల్లడమో నేర్పుతానంది దీది, వెళ్దామా అడిగింది అమ్మలు. వాళ్ళకి ఇప్పుడు వీలవుతుందో లేదో, పోనీ వెళ్దాంలే, అంతగా వాళ్ళకి పని ఉంటే తిరిగి వచ్చేయవచ్చు అన్నాడు రామం. ఇద్దరూ గబగబా తయారయ్యి సిన్హా ఇంటికి వెళ్లారు. అయ్యే అయ్యే, మీకోసమే ఎదురుచూస్తున్నాం, మధ్యాహ్నమే వస్తారనుకున్నాం, రాలేదేం అడిగింది దేవిక. అమ్మలు రామం వైపు చూసింది చెప్పొద్దన్నట్లు అర్థింపుగా. రామం కళ్ళతోనే భరోసా ఇచ్చాడు. మధ్యాహ్నం నాకు అర్జెంటుగా చదువుకోవలసిన కొన్ని భాగాలు ఉండిపోయాయి, చదువుకుంటూ కూర్చున్నాను అన్నాడు రామం. అలాగా అన్నాడు సిన్హా. చదవడం అయిపోయింది, తనకి ఎలాగైనా ఇవాళే మిగతా భాగం నేర్చేసుకోవాలని ఉంది, అందుకే ఇప్పుడు బయలుదేరాం చెప్పాడు రామం. మీ ఆవిడ ఉత్సాహం చూస్తుంటే ముచ్చటేస్తోంది రామంజీ, నేను అనుకున్న దానికంటే ఎక్కువే అల్లేసింది మెచ్చుకోలుగా అంది దేవిక. గర్వంగా అమ్మలు వైపు చూశాడు రామం. ఆ రోజు సాయంత్రానికల్లా స్వెటరు పూర్తయిపోయింది. ఆ తర్వాత అమ్మలు స్వెటర్ అల్లడంలో ఎప్పుడైనా చిన్న తప్పులు వచ్చినా ఆ తప్పుని సులభంగా ఎలా సరిచేయాలో నేర్చేసుకుంది. రకరకాల డిజైన్లలో కొన్ని పదుల స్వెటర్లు అల్లింది. తప్పులు రావడం కూడా క్రమంగా తగ్గిపోయింది. ఆనాటి రోజులు గుర్తొచ్చి ఇద్దరి పెదవుల మీద నవ్వు పూసింది. పిల్లా, ఆ రోజు స్వెటర్ అల్లడంలో నువ్వు చేసిన తప్పు నువ్వే దిద్దుకున్న తర్వాత నీకు అల్లడంలో నైపుణ్యత వచ్చేసింది కదా, అలాగే ఇప్పుడు ఈ భాస్కర్కి వేణుకి కూడా నైపుణ్యత వస్తుంది అనుకుంటున్నాను అన్నాడు రామం. మీకు మనుషులను ఎలా సరిచేయడమో బాగా తెలుసు అంటూ నవ్వింది అమ్మలో. వేణు తన నిర్ణయం త్వరగా చెప్పేస్తే బాగుండును అనుకున్నాడు రామం. రామం ఊహించినట్లుగానే వేణు మర్నాడు తన నిర్ణయం చెప్పేశాడు. ఒకరోజు రాత్రి 8:30 వీధి తలుపు చప్పుడైతే, ఈ సమయంలో ఎవరు వచ్చారు చెప్పమా అనుకుంటూ రామం తలుపు తీశాడు. ఎదురుగా వెలిగిపోతున్న మొహంతో వేణు. అరే, ఈ సమయంలో వచ్చావేమిటోయ్ ఆశ్చర్యంగా అడిగాడు రామం. ఇంత ఆలస్యంగా వచ్చి మీకు నిద్రాభంగం కలిగించానా సార్? కాస్త నొచ్చుకుంటున్నట్లు అన్నాడు వేణు. ఇప్పటి నుండి మేము పడుకోంలే, ఇంకా గంటకు పైనే సమయం ఉంది, లోపలికి రా. సార్, 4 రోజుల క్రితం వేసిన ప్లాన్లో తప్పు ఎక్కడ ఉందో తెలిసిపోయింది సార్, అది సరిచేశాం. ఇంకా లోపలికి నడిచి కూర్చోకముందే ఉత్సాహంగా అన్నాడు వేణు. అవునా, వెరీ గుడ్. అంతేకాదు సార్, పాత ప్లాను ఆధారంగా వేసిన కొత్త ప్లానుని కూడా సరిచేసేశాం మరింత ఉత్సాహంగా అన్నాడు. నిజమా? కానీ కొత్త ప్లాన్ మళ్ళా మొదటి నుండి వెయ్యాలంటే చాలా సమయం పడుతుంది కదా.
ఈసారి ఆశ్చర్యపోవడం రామం వంతైంది. ఊహూ, మొదటి నుండి వేయలేదు సార్. పాత ప్లానుతో అనుసంధానం అయి ఉన్న చోట్ల కొత్త ప్లానుని సరిచేశాం. కొత్త ప్లాను గీసే సమయంలో మూడో వంతు సమయంలో అయిపోయింది చెప్పాడు వేణు సంతోషంగా. రేపొద్దున్నే ఆఫీస్కు వచ్చిన వెంటనే చూస్తాను. మీ అంతా మీరే ఎలా సరిచేయాలో అన్న కొత్త పద్ధతిని కనుక్కున్నందుకు చాలా సంతోషంగా ఉందోయ్ అన్నాడు రామం వేణు భుజం తడుతూ. వేణు ఆనందంగా నవ్వాడు. భాస్కర్ కూడా వస్తే బాగుండేది కదా, నువ్వొక్కడివే వచ్చావు అన్నాడు రామం. నేను రమ్మన్నాను సార్, తానే బాగా ఆకలిస్తోంది, ఇంటికెళ్ళి స్నానం చేసుకుని భోజనం చేయాలి అని వెళ్ళిపోయాడు. అసలు కొత్త ప్లాను మళ్ళా మొదటి నుండి వెయ్యక్కర్లేకుండా దానిని ఎలా సరిచేయవచ్చో అన్న ఐడియా ఇచ్చింది భాస్కరే సార్. నువ్వు కూడా వస్తే నిన్ను సార్ మెచ్చుకుంటారు కదా అన్నాను, కానీ రాలేదు సార్. నిన్ను ఒకందుకు మెచ్చుకోవాలి వేణు అన్నాడు రామం వేణు వైపు నవ్వుతూ చూస్తూ. ఎందుకు సార్? భాస్కర్ రాకుండా నువ్వొక్కడివే వచ్చావు. జరిగిన పనిలోని గుర్తింపు అంతా నువ్వే తీసేసుకోవచ్చు. కానీ అలా చేయకుండా భాస్కర్ పరోక్షంలో కూడా నువ్వు అతనికే గుర్తింపిచ్చావు. దీనివల్ల నీకేం తెలుస్తోంది? ఏం తెలుస్తోంది సార్? నీలో ఉన్న ఆత్మన్యూనత భావం తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతోందని. ఇది చాలా మంచి పరిణామం. నిజమా సార్? ఆనందంగా అన్నాడు వేణు. అక్షరాలా నిజం వేణు భుజం తడుతూ అన్నాడు రామం. వేణు మొహం మరింత వెలిగిపోయింది. సార్, మీతో ఒక విషయం చెప్పాలి. రేపు ఆఫీసులో చెప్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడే చెప్పేయాలని ఉంది. చెప్పు వేణు. సార్, ఆ మధ్య నాకు ఈ కంపెనీ వదిలేసి వెళ్ళిపోవాలని ఉంది అని చెప్పాను కదా సార్. ఇప్పుడు ఆ ఉద్దేశం మారిపోయింది కాస్తంత నవ్వుతూ అన్నాడు వేణు. నిజమా? ఇవాళ సాధించిన ఈ ఒక్క విజయం వలన ఆ నిర్ణయం తీసుకున్నావా? ఒకవేళ అదే కారణమైతే ముందు ముందు విజయాలతో పాటు అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. ఇంకా బాగా ఆలోచించుకో వేణు మొహం వైపు సూటిగా చూస్తూ అన్నాడు రామం. లేదు సార్, ఇది ఇప్పటి ఆలోచన కాదు. మీరు నాకు పిక్నిక్ బాధ్యత అప్పచెప్పారు చూడండి, అప్పటి నుంచి నా ఆలోచనలో మార్పు వచ్చింది. ఇవాల్టితో అది బలపడింది. Very good. చూడు వేణు, జయాలు అపజయాలు అన్నవి జీవితాంతం ఆఫీసు పనులలోనూ ఉంటాయి, ఇంటి పనులలోనూ ఉంటాయి. అవి నీ జీవితం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తాయన్నది నువ్వు నీ మనసులో వాటిని విశ్లేషించుకునే విధానం మీద ఆధారపడి ఉంటుంది. ఆ అపజయాల నుండి నువ్వు ఏం నేర్చుకుంటున్నావు అన్న విషయం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఈ జాగా లేక ఈ కంపెనీ వదిలి పారిపోయినా నువ్వు ఆ పరిస్థితుల నుండి పారిపోగలవు, కానీ నీ నుండి నువ్వు పారిపోలేవు కదా. మరోచోట మరో ప్రతికూల పరిస్థితులు ఉండవన్న హామీ లేదు కదా. నాకు మనసులో కలిగిన ఆలోచనలు మీలా సరైన మాటల్లో పెట్టడం తెలియదు, కానీ నేను కూడా సరిగ్గా ఇలాగే ఆలోచించాను సార్. అందుకే నా నిర్ణయం మార్చుకున్నాను అన్నాడు వేణు. రామం మరొకసారి వేణు భుజం తట్టాడు.
ఇప్పుడు వేణుకి భాస్కర్కి ఆత్మవిశ్వాసం పెరిగి తప్పులు చేయడం బాగా తగ్గింది. అందువల్ల ఇప్పుడు రామం ఇద్దరికీ కలిపి ఒకటే పని ఇవ్వడం కాకుండా ఇద్దరికీ వేరువేరు పనులు ఇస్తున్నాడు. తాను సర్వేయర్గా పనిచేసిన అనుభవం వాళ్ళు చేసిన పనిని అతి త్వరగా చెక్ చేయడానికి ఉపయోగపడింది. పనుల వేగం పుంజుకుంది. సార్, అయితే అనుకున్న సమయానికి బొగ్గు పొరలు కనిపించాయా? ఆ రోజు సురేష్తో పాటు వచ్చిన రాములు అడిగాడు. నిర్ణీత సమయం కంటే 10 రోజుల ముందే ప్రాజెక్టు పూర్తయిపోయింది. హెడ్ క్వార్టర్ వాళ్ళు చాలా సంతృప్తి చెందారు. అబ్బా, వింటుంటే చాలా సంతోషంగా ఉంది సార్. మరి మీ అందరికీ స్పెషల్ ఇంక్రిమెంట్ కానీ బోనస్ కానీ ఇచ్చారా సార్? ఆసక్తిగా అడిగాడు రాములు. వాటి గురించి మేము చాలా పోరాడాం, కానీ ఆ విషయంలో కంపెనీ వాళ్ళు కూడా ఏమీ చేయలేరు. జీతాలకి సంబంధించిన ఏ కొత్త నిర్ణయమైనా గవర్నమెంట్ అనుమతితో జరగాలి. అందువల్ల కంపెనీ వాళ్ళు జీతం రూపంలో గాక బహుమతుల రూపంలో మాకు కొంత ఇచ్చారు. కంపెనీలో ప్రతి ఏరియాకు వినోదం కోసం కొంత నిధి కేటాయిస్తారు. ఆ నిధిని క్లబ్బులు నడపడానికి, పిక్నిక్లకి, మిగతా వినోదాలకి ఖర్చు చేస్తారు. మేం పనిచేసిన జాగాలో క్లబ్బు కానీ మరో వినోదం కానీ లేనందున కేటాయించిన నిధుల నుండి అందరికీ వెండి వస్తువులు బహుమతిగా ఇచ్చారు అన్నాడు రామం. అందరికీ ఒక్కలాంటివే ఇచ్చారా సార్? అవును, అందరికీ ఒక్కలాంటివే. మమ్మల్ని అడిగారు, వెండి వస్తువులు ఇస్తాం, ఏం కావాలని. మేడం గారి సలహా ప్రకారం వెండి పూజా సామాన్లు అంటే రెండేసి దీపపు కుందులు, ఒక ఊదొత్తుల స్టాండు, నైవేద్యం పెట్టుకునే ఒక చిన్న గిన్నె, చిన్న పళ్ళెం ఇచ్చారు. బహుమతులు భలే ఉన్నాయి సార్. మరి మీరు అవి వాడారా? ఇప్పటికీ మేడం గారు పూజలో అవే వాడుతున్నారు. అవునా, చాలా సంతోషం సార్ అన్నాడు రాములు. సార్, నేనొకటి చెప్పనా అన్నాడు సురేష్. చెప్పు సురేష్. మీ జీవితంలో ఇద్దరు వేణులు తారసపడ్డారు, కానీ ఇద్దరు భిన్న ధృవాలు. మీ బావ వేణు ఏ విషయాన్ని గంభీరంగా అంటే సీరియస్గా తీసుకొని జల్సా పురుషుడు. గోదావరి ఖనిలో మీ సర్వేయర్ వేణు ప్రతి విషయాన్ని అతి గంభీరంగా తీసుకునే మనిషి. కానీ మీరిద్దరినీ కూడా సరైన దారిలో పెట్టారు. నాకు భలే అనిపించింది సార్. నిజమే సురేష్, ఇద్దరూ రెండు రకాలు. ప్రతి వాళ్ళకి ఆత్మవిశ్వాసం తప్పక ఉండాలి. కానీ అది మరీ ఎక్కువైపోయి తనను తాను ఎక్కువ అంచనా వేసుకోవడం కూడా మంచిది కాదు. మనని మనం అభివృద్ధి పథం వైపు నడిపించేటంత ఉండాలి. అదృష్టవశాత్తు ఇద్దరూ అభివృద్ధి పథం వైపు నడిచారు అన్నాడు రామం. సార్, అప్పట్లో గోదావరి ఖని అంత అడవిలాగా ఉండేదా? ఈ 15 ఏళ్లలో ఎంత మార్పు సార్. ఇప్పుడు అక్కడ మంచి కాలనీ ఉంది, ఆసుపత్రి ఉంది, పిల్లలు చదువుకుందుకి ఈ మధ్య సింగరేణి వాళ్లే ఒక బడి కూడా తెరుస్తున్నారు. సింగరేణి కంపెనీలో అందమైన నగరాల్లో గోదావరి ఖని కూడా ఒకటైపోయింది. మా బావమరిది అక్కడే పనిచేస్తున్నాడు రాములు నవ్వుతూ అన్నాడు.
రామం సురేష్కి ఈ కథ చెప్తున్న కాలం 1974-75. ప్రస్తుతం అంటే 2022 నాటికి గోదావరి ఖనిలో 4-5 డిగ్రీ కాలేజీలు, ఒక పాలిటెక్నిక్ కాలేజీ, కొన్ని టూరిస్ట్ స్పాట్లు కూడా ఉన్నాయి. సార్, ఆ గోదావరి ఖని కొత్త ప్రాజెక్ట్ వలన మీ ఉద్యోగంలో ఏమైనా అనుకోని మంచి ఫలితాలు వచ్చాయా? మంచి ఫలితాలంటే నాకు అసిస్టెంట్ మేనేజర్ నుండి మేనేజర్ పదోన్నతి వచ్చినప్పుడు నాకు ఇద్దరు సీనియర్ల కంటే ముందు పదోన్నతి వచ్చింది. కానీ దాన్ని మంచి ఫలితం అంటావా? వాళ్ళిద్దరూ బహుశా చాలా బాధపడి ఉంటారు. మీకు మేనేజర్గా ప్రమోషన్ అక్కడ గోదావరి ఖనిలోనే ఇచ్చారా సార్? లేదు, ఒక సంవత్సరం ఇంకా ప్రాజెక్ట్ ఆఫీసర్గానే అక్కడ కొనసాగాను. ప్రాజెక్టు పూర్తయిన 4-5 నెలలకంతా కాలనీ కూడా పూర్తయింది. ఆ తర్వాత అన్ని శాఖల్లోనూ ఉద్యోగుల నియామకం మొదలైంది. వీటన్నింటి బాధ్యత నాకే అప్పచెప్పారు. అవన్నీ పూర్తయి కాలనీ ఇంట్లో స్థిరపడి అక్కడ మేడం గారు చక్కని తోట కూడా వేసుకున్నాక ఎల్లందుకి ట్రాన్స్ఫర్ చేసేశారు. అమ్మో, ఎల్లందునా? అది నక్సల్ ఏరియా కదా, అప్పుడు కూడా ఆ భయం ఉండేదా? రాములు అడిగాడు. ఊహూ, అప్పటికింకా నక్సల్స్ రాలేదు. చాలా ప్రశాంతంగా చుట్టూ పచ్చని అడవితో చాలా అందంగా ఉండేది. మాకు గోదావరి ఖనిలో ఇచ్చిన లాంటి ఇల్లే అక్కడ కూడా ఇచ్చారు. అయితే అక్కడి సమస్య వేరు. నిజం చెప్పాలంటే అక్కడ కూడా ఒక సమస్య ఉత్పన్నమైంది. ఆ సమస్యను పరిష్కరించడానికే నన్ను అక్కడ వేశారు. వీటితో పాటు కుటుంబంలో కూడా కొన్ని సమస్యలు మొదలయ్యాయి. ఎల్లందులో కూడా మీ పనికి ఏమైనా ప్రత్యేకమైన పేరు పెట్టారా సార్? ఊహూ, ఏమీ లేదు. అక్కడ నేను అసిస్టెంట్ మేనేజర్నే. మీకు కుటుంబ సమస్యలేమిటి సార్? సురేష్ ఆశ్చర్యంగా అడిగాడు. ఎల్లందులో సమస్య ఏమిటి సార్? రాములు కుతూహలంగా అడిగాడు. ఒంగుడు బావి, రామం నవ్వుతూ చెప్పాడు. ఒంగుడు బావా? రాములు, సురేష్ ఒక్కసారి ఆశ్చర్యంగా అడిగారు. రామానికి మళ్ళా ఆ రోజులు గుర్తొచ్చాయి. అమ్మయ్యా, పిల్లలకి మంచి స్కూల్ దొరికింది, కాలనీలో మంచి ఇల్లు దొరికింది, కొత్త ఇంట్లో తోట కూడా చక్కగా పెరిగింది. కొత్త ఉద్యోగస్తులందరూ ఒక్కొక్కరు వస్తుంటే కాలనీ నిండిపోతూ కలకల్లాడసాగింది. పిల్లలకు మరికొన్నాళ్లకు పరీక్షలు అయిపోతాయి. అందరూ కొత్త కాలనీలో హాయిగా గడపవచ్చు. కాలనీలోకి బోల్డు మంది పిల్లలు వచ్చారు. ఈసారి సెలవులకు వచ్చినప్పుడు పిల్లలకు తోచకపోవడం అన్న ప్రశ్న ఉండదు. ఆడవాళ్ళకి ఒక ప్రత్యేకమైన క్లబ్బు, అందరు ఆఫీసర్లకి వాళ్ళ కుటుంబాలకు ఒక క్లబ్బు, స్టాఫ్ అంటే ఆఫీసర్లు కాని వారికి అందరికీ ఒక క్లబ్బు వచ్చాయి. వినోదానికి కూడా కొదవలేదు. కాజీపేట ఫాతిమా స్కూల్లో తన పిల్లలు చదవబోయే పెద్ద పెద్ద చదువుల గురించి ఊహించుకుంటూ అమ్మలు మురిసిపోతూ ఉండేది. కానీ వాళ్ళ ఊహలు తారుమారు చేస్తూ ఒకరోజు పిల్లల బోర్డింగ్ స్కూల్ నుండి ఒక టెలిగ్రామ్ వచ్చింది.
ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.